Hi guys, welcome back to my channel Abhishek vlog. అన్న ఇక్కడ ఎక్కొచ్చినాం చెప్పు.
Hi guys, welcome back to Abhishek vlog. ఈరోజు మేము అత్తలోని బస్ స్టాండ్ దగ్గర ఒక చోట జాకూస్ లాగా వచ్చినాం. కానీ జాకూస్ కాదు, న్యాచురల్గా ఉన్నది మస్తు. మనం ఇంటికాడైతే ఎలా ఎలాగైతే ఎంజాయ్ చేస్తాం అలాగనే సేమ్ మా ఇంకా బండలు కానీ అక్కడ నుంచి వాటర్ ఫాలో అవుతున్నాయి అవి కూడా. కానీ వెనక నేను, ప్రవీణ్, అభిషేక్ అండ్ మా కాక వచ్చిండు.
వెనక కాకా, హలో.
కాకా బహుత్ మజా మే యార్.
కాకకు తాగుడు ఉంటే సరిపోతే ఇవన్నీ ఏం అవసరం ఉండదు.
ఏకదమ్ అవసరం లేదు.
ఇంకా అభిషేక్ ఏమైనా చెప్పగలుగుతావా?
ఏమే ఇక కాదన్నా, మనం అసలు దుబాయ్లో ఉన్నట్టు లేం తెలుసా.
ఇట్లా ముంచాలా నీళ్ళలో,
ఏదో పల్లె పల్లెటూర్లలో వచ్చి ఎంజాయ్ చేస్తారు చూడు వీకెండ్స్లా వీకెండ్స్లా అట్లున్నాం.
నీళ్ళలో ముంచాలా?
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు.
మినిమం ఉంటది మరి.
కానీ ఏంటంటే అభిషేక్ ఒక చిన్న పిల్లగా లెక్క ఉన్నాడు, మరీ ఘోరంగా భయపడుతుండు. అబ్బా, ఆడోళ్ళ కన్నా ఇంత
అన్నా అన్నా
హైదరాబాద్ లో ఉన్న
ఆడో ఆడోళ్ళని ఇంతగానో భయపడరు కాదు నాకు తెలిసి, కానీ అంతగా నెక్క ఘోరంగా
ఏ
ఏమని ఈత కొట్టుడు రాదంట ఇంకా.
భయపడుతుండు. ఈత గుడ్లకు రాదు, ఏం రాదు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఆడ వేరే కాడ నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, ఆడ సూపర్ ఉన్నది అసలు ఈత కొడుతుంటే. కానీ ఏం చేద్దాం, మన బాబుకి, మన మన చిట్టి పాపాయికి ఈత రాదంట.
కామెంట్లలో వేసుకుంటున్నా నువ్వు గమ్మునుండు.
అవు మన కాకకైతే ఆయన దగ్గర రాదు ఈత.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
काका को स्विमिंग आता ही नहीं है। गांव में रहने वाला काका को काका को स्विमिंग नहीं आता। देखो देखो, सिटी में से गांव में गया बोलते तो क्या हुआ। मैं अभी भी सिटी में है।
మా వెనకాల అయితే లొకేషన్ మస్తుంది. మేము ఇలా మిస్ అయ్యేటోళ్ళు ఎవరు అంటే నవీన్ ముత్తినేని, రమేష్ భీమర్తి, వీళ్ళిద్దరిని బాగా మిస్ అవుతున్నాం.
నవీన్, రమేష్
వాళ్ళు కూడా వచ్చేటోళ్ళు, కానీ వాళ్ళు ప్రస్తుతానికి ఒకళ్ళు వెకేషన్లో ఉన్నారు, ఒకళ్ళు డ్యూటీలో ఉన్నారు.
ఒకళ్ళు డ్యూటీలు ఉన్నారు.
కమ్ టుగెదర్ ఆల్ పూరా కలం నానాకి నానాకి
पूरा मजे कर रहा है यार अभिषेक भोसले. శ్రీకాంత్
మునుగు మునుగు ఈత మీరు నాకు మొత్తం దెంగేస్తారు.
మునుగు ఎడదెంగుతా అలా కిందకి కాళ్ళు గుంజు ఒకసారి.
ఇక చూడు, ఇగో
అదేం మొత్తం అన్ని ఇటు వచ్చినాయి
లడ్డు వేస్తే మంచిది తింటే.
అన్న. ఇగో నా కాళ్ళకాడ విడిగో. వావ్
అభిషేక్ ఏం కూడా ఇంకా పెద్దగా
అభిషేక్ అభిషేక్ అంటారు, నాకు కంటికే కనిపిస్తలేదు.
దేవుడు జమి జమీన్ మస్తున్నాయి పెద్దగా.
అన్న, చేతి మాత్రం ఇటు అన్ననే అనకు అసలు మొత్తానికి. నువ్వు అటు దిక్కు పెట్టుకో చేతిని, ఏం చేసినా కూడా
क्लीन हो गया तो।
మస్త్ లగేగా, मस्त लग रहा है मालूम है पैर पे आ रहा तो
అయ్యో అన్ని మస్తు వచ్చినాయి వీడికి.
మొత్తం అన్ని మామలు బామలు, సారీ మామలు కాదు బామలు. काका क्या बोलना चाहते हो, बोलो कुछ.
क्या क्या बोलेगा मैं Telugu में?
पानी में क्यों नहीं जा रहे तुम? ఎప్పుడు తినుడేనా ఇది?
చేతులతో చేపలు పడుతుంది, ఏందో ఏమో అంట
హలో
కథలే వేరున్నాయి. అగో పట్టింది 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 పట్టింది, పెద్దది పట్టు.
దొరకలేదా?
Open challenge Abhishek, Abhishek open challenge భయ్యా,
ఇదే మాట మీద.
కొత్త ఫోన్
కొత్తదంట అన్న.
అమ్మా, ఏది కొని కొత్త ఫోన్
నీ కాళ్ళకాడే చూసుకోవడం వస్తున్నాయి ఒక చేపలు.
పడతాను ఎట్లా చేసి కొత్త ఫోన్ దిగిపోతాను ఏదో.
నువ్వు ఆడ చేతులు పెట్టుంచు అంతే, ఓపెన్ చేసి అవే వస్తాయి. ఇది కాని పని కానీ వదిలే.
Two three start. Okay,
ఎవరు ఎవరు ఎక్కువసేపు ఉంటారో చూద్దాం.
ముండమా ముంచొద్దు చేతితో చేయబెట్టి
దూరం ఉండుగా నాకు.
ఓ నువ్వు పెద్ద సుందరాంగివన్నీ నిన్ను ముంచుతారంట ఇంకా.
నేను పెద్ద ఈ పురాణాన్ని నేను ముంచుతాను లోపల ఉన్న వంద గదుడు నువ్వు.
చలో రెడీయా? ఒకటి రెండు మూడు రెడీ. ఇద్దరు నలభై సెకండ్ల కంటే ఎక్కువ లేరు ఇద్దరికిద్దరు.
हम क्या बोला, ये कुछ बोला इसीलिए मैं उठ गया।
ఎట్లా చెప్తాడా అంటే చూడు ధర్మ.
नहीं, अब ये क्या बोला मालूम है? एक एक मिनट, मेरा पानी का भी आवाज आया, ये उठाओ भाई पानी, इतना टाइम तक फोन अंदर नहीं रखने का बोलते।
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four.
అరే బరువు పట్టుకున్నది అగ్గిందావు. Three two one go. Twenty three seconds ఈయన ట్వంటీ త్రీ గిట తక్కువనే. నేను ఆల్రెడీ అప్పుడే Video ఆన్ చేసి పెట్టినా, ఎయిటీన్ సెకండ్స్ అనుకున్నాను.
काका क्या हो गया, बहुत देर बाद अभी तक बैठ के चार पैक मार लिए, अभी ड्यूटी आ रहे हो। Welcome on board काका, welcome on board. Oh my God, body देखो, डोले शोले देखो.
తినేది ఆ సార్ జల్దీ రా నా నువ్వు.
తిండిపోతు మాలే మొత్తం చూసినా, ఎప్పుడు చూసినా తిండే తింటాడు తప్పించి వేరే ఏం చేస్తలేడు.
Hello hello,
yeah కాకా యా అత్త తుమ్ అరే యా నా ఇంత పరం బగా మీ పని ఇక్కడే.
నువ్వు అర్జెంట్ కవరేరా ఐదు
మూడు మూడు పరాటాలు తిన్నాడు, ఆమ్లెట్ తిన్నాడు.
యా యా అజూన్ యా बघ तरी पण मी इकडे आहे म्हणजे तुम्हाला इकडे येणार, बरोबर आहे.
ఇక్కడే ఇక్కడే
फक्त बस.
ఇక్కడ ఇక్కడ బరే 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 ఏం లే, మూడు మూడు పరాటాలు తిన్నాడు మంచిగా,
ఇంకే
ఆమ్లెట్ తిన్నా
ఆమ్లెట్ తిన్నాడు రెండు గుడ్లు వేసుకొని.
మరి ఇంకా ఇంకా దాకలైపోయా.
అయిపోయా. మరి కాదు మరి అది నీ తప్పు, నిన్ను ఓలన్నారు తినకని.
నేనేం తిన్నాను ఇంకా నువ్వు చాయ్ తాగొచ్చినావు, నువ్వే అన్నావు.
పొద్దుగాల లేవాలి, పొద్దుగాల లేసుడే లేదు అసలు.
అదే బర్త్డే ఈరోజు అయినది.
ఎంత ఎంత పనున్నా ఎంత లేకున్నా కూడా.
ఎంత పనున్నా లేకున్నా కూడా నా లెక్క పొద్దుగాల లేవాలి. ఎప్పుడు ఎప్పుడు చూసినా పన్నెండు ఒకటి దాకా వండుకుంటా వస్తున్నావు. అమ్మ చూసినావా, ఆశ చూపించి మరి గుంజుకుంటుండు. ఇగో కుక్క. ఆ, ఆ, ఉస్కే, ఉస్కే, ఉస్కే. అగో, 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 ఉస్కే, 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 ఉస్కే. ట్రోల్ అవుతాడు నువ్వు ఇక.
నువ్వు అటు మర్రు లోపల దుబ్బడం దబ్బడం గంతు గంత దగ్గర పోతావు.
అరే లేదు, గంత దూరం మా తలకాయలు వలుగుతాయి ఎంత పడ్డామంటే.
నువ్వు ఇట్లా నిలబడుతా. Okay okay.
ready Ready.
ఇగో నాది చూడు.